Unstoppable లో కంటతడి పెట్టుకున్నారట వైఎస్ Vijayamma అలాగే sharmila. వాళ్ళ నాన్నని గుర్తు చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో నిజంగానే రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇప్పుడు పరిస్థితి ఏపీకి ఇంత ఘోరంగా ఉండేది కాదు. మనకే ఇలా ఉంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా ఉంటుంది? దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ దానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అని కొంతమంది అంటే, లేదు రిలయన్స్ కంపెనీ అని మరికొందరు, ఇలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. కానీ ఇంతవరకు అది ప్రమాదవశాత్తు జరిగిందని చివరాఖరిన కొట్టిపడేశారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు Vijayamma అలాగే sharmila. నందమూరి నటసింహం బాలకృష్ణ unstoppable షోలో లేటెస్ట్ గా సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో నందమూరి బాలకృష్ణ మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి భార్య Vijayamma ని అలాగే sharmila గారిని ఆహ్వానించగా వాళ్ళు వచ్చి ఎంతో సందడి చేశారు. తాజాగా వాళ్ళిద్దరికి సంబంధించిన వీడియోలు అయితే ఎంతగానో సెన్సేషనల్ గా మారుతోంది. మొత్తానికి అదిరిపోయేటువంటి ఎపిసోడే. ఇంతవరకు ఇలాంటి ఒక ఎపిసోడ్ అయితే ఉండదని ఇప్పటి వరకు లెక్క, ఇక మీదటో లెక్క అంటున్నారు. ఎందుకంటే అక్కడ వచ్చిండేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి అలాగే చెల్లెలు. ఈ ఎపిసోడ్ మాత్రం తెలుగు ప్రేక్షకుల అభిమానానికి ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. కాబట్టి రాష్ట్రాలకు రాష్ట్రాలే ఆయన ఫిదా అయిపోతుంటే వీళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా అభిమానుల గురించి ఆలోచించే ఉంటారంటూ తెలుస్తోంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో Vijayamma అలాగే ఇంకా వైఎస్ భారతి, వైఎస్ sharmila వీళ్ళంతా కలిసి తెలుగుదేశం పార్టీలో చేరినా ఆశ్చర్యపోనవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా భారీ హిట్ సాధిస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.